Friends, seven point three తీవ్రతతో భారీ భూకంపం తీవ్ర నష్టం జరిగే ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికాలోని అలాస్కా తీరంలో భారీ భూకంపం సంభవించింది. అయితే బుధవారం రిక్టర్ స్కేల్పై సెవెన్ పాయింట్ త్రీ తీవ్రతతో భూకంపం సంభవించిందని అధికారులు తెలిపారు. దీంతో అమెరికా జియోలాజికల్ సర్వే సునామీ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగినట్లు ఎలాంటి వివరాలు వెల్లడి కాలేదు. అయితే ఈ భూకంపం సమయంలో ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే మరోవైపు పౌరులు సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవాలని ముందస్తు జాగ్రత్తగా అధికారులు సూచించారు. ఆ ఒక పక్కన ఇది పెడితే భూకంపాల భయం ఒక పక్కన పెడితే మరో పక్కన బాంబుల భయం అయితే నెలకొంది. ఎందుకంటే రష్యా తోటి అమెరికాకి అస్సలు పడవడం లేదు. రష్యాని యుద్ధం ఆపాలని యుక్రెయిన్ పైకి వెళ్ళకూడదని అమెరికా హెచ్చరిస్తూనే ఉంది. అయినా కానీ రష్యా తగ్గడం లేదు. ఓ పక్క భూకంపంతో అమెరికాలో విలవిలలాడుతుంటే మరో పక్క రష్యా కాలు దూవుతోంది. ఎప్పుడు బాంబులు వేస్తానా అనే అవకాశం కోసం ఎదురు చూస్తుంది. Thank for watching friends.